హాయ్ అండి అందరికీ. షోడశోపచార పూజలో భగవంతునికి వస్త్రాన్ని సమర్పించేటప్పుడు నేను ఎలా చేస్తానో మీ అందరికీ షేర్ చేస్తానన్నాను కదండి, అదే ఇప్పుడు మీ అందరికీ చూపించబోతున్నాను. వస్త్రాన్ని తయారు చేయటం కోసం ప్రత్తిలో ఉండే నలకలన్నిటినీ తీసుకున్న తర్వాత ఒక కప్పులోకి కొంచెం రోజ్ వాటర్ వేసి తగినంత పసుపు వేసి కలుపుతానండి. ఇలా కలిపిన ఈ మిశ్రమంలో శుభ్రం చేసి పెట్టుకున్న ప్రత్తి దూదిని అందులో ముంచి వస్త్రాన్ని చేస్తాము. అయితే మనలో చాలామంది వస్త్రాన్ని తయారు చేయటానికి ప్రత్తిని కొద్దిగా పసుపు వాటర్లో ముంచి ఇలా చిన్న ఉండలాగా చేస్తూ ఉంటాము. గతంలో నేను కూడా అలానే చేసేదాన్నండి. కానీ అలా వస్త్రాన్ని చేయకూడదని నా అంతటి నేను చెప్తున్నది కాదండి, పండితులు మహనీయులు చెప్పినటువంటివి విని నేను ఆచరిస్తున్నది ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. నేను ఎప్పుడు రోజు వాటర్లో పసుపు కలిపిన మిశ్రమంలోనే వస్త్రాన్ని చేస్తూ ఉంటానండి. ఈ మిశ్రమంలో ఎక్కువగా ప్రత్తి దూదిని తీసుకుని అందులో ముంచి దీనికి అంతటికీ పసుపు అంటిన తర్వాత ఇలా నలుపలకలుగా వస్త్రం ఉన్నట్టుగా తయారు చేసి ఒక పళ్ళెంలో ఆరబెడతానండి. ఒక రోజుకి ఆరిపోతుందన్నమాట. ఇలా తయారు చేసిన ఈ వస్త్రం భగవంతునికి సమర్పించేటప్పుడు పరిమళ భరితంగా ఉంటుందండి. ఇది నేను ఆచరించే విధానం. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, నచ్చిన వాళ్ళు స్కిప్ చేసేయండి.